కావేరి చిన్నిని తీసుకొని బాలరాజుతో పాటు వెళ్ళిపోవాలి అని అయితే నిర్ణయించుకుంటుంది. ఆ విషయంలో బాలరాజు చాలా హ్యాపీగా ఉంటాడు. అయితే కావేరి వెళ్ళాలా వద్దా అన్న ఆలోచనలో ఉండగానే ఈ దేవ ఫోన్ చేసి, నువ్వు ఉషావి కాదు కావేరివి, చిన్ని కోసమే ఆ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నావు, మీ ఇద్దరి కోసమే ఆ బాలరాజు ఆటో నడుపుకుంటూ మీ ఇంటి చుట్టూ మీ అన్నయ్య ఇంటి చుట్టూ తిరుగుతూ ఉన్నాడన్న విషయం నాకు తెలుసు అని చెప్పగానే కావేరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది, భయపడిపోతుంది. ఇక నా గేమ్ నేను మొదలు పెడతాను చూడు కావేరి అంటూ మాట్లాడడంతో ఇక ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండకూడదు, చిన్ని చాలా పెద్ద ప్రమాదంలో ఉంది, చిన్నిని వెంటనే ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోవాలి అని మొత్తం బ్యాగ్స్ అన్నీ సర్దేసుకొని సత్యం వాళ్ళు నిద్రపోతూ ఉంటే వాళ్ళ కాళ్ళకు దండం పెట్టి మరీ, అన్నయ్య నన్ను క్షమించు, చిన్ని భవిష్యత్తు కోసమే నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పని చిన్నిని తీసుకొని బయలుదేరడం అయితే జరుగుతుంది. కానీ చిన్ని ఇన్ని రోజులు మామయ్య వాళ్ళతో కలిసి ఉంది కదా, ఆ మమకారం ఎక్కడికి పోతుంది, చిన్ని వదిలి వెళ్ళడానికి ఇష్టపడదనమాట. కానీ ఇక కావేరి తీసుకొని వెళ్ళిపోతుంది. బాలరాజు ఏమో ఎదురు చూస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరిని ఇక్కడికిక్కడే మొత్తం తెలుసుకున్న దేవ, కావేరి ఇంటి మీద నిఘా పెట్టించిన దేవ వాళ్ళిద్దరు బయటికి వెళ్ళడం చూసి కావేరిని చిన్నిని కిడ్నాప్ చేయడం అయితే జరుగుతుంది కమింగ్ ఎపిసోడ్స్లో. బాలరాజ్ దగ్గరికి వెళ్ళేలోపే ఇదంతా అయితే జరిగిపోతుంది. నెక్స్ట్ ఏం జరగబోతుందో కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం. Thanks for watching.